హలో అండి, ఇవాళ అయితే చికెన్ పచ్చడి ఎలా చేస్తారో చూపిస్తాను. మేమైతే 2 కేజీస్ చికెన్ అయితే తీసుకున్నాము. ఫ్యాట్ ఏం లేకుండా శుభ్రంగా వాష్ చేసుకున్నామండి. దాంట్లో కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసి ఉడకబెట్టాము. వాటర్ పోయకూడదు, చికెన్లో వాటర్ ఉంటాయి కదా ఆల్రెడీ. అవి స్టవ్ మీద పెట్టగానే ఆ వాటర్ బయటకు వచ్చేసి బాగా ఉడికిపోతుంది అనమాట చికెన్ కూడా. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసిన తర్వాత నలుగురికి షేర్ చేయండి ప్లీజ్. అండ్ ఒక చిన్న టీ గ్లాస్ అయితే మెంతులు తీసుకున్నాము. మెంతుల్ని సన్న సెగ మీద దోరగా వేయిస్తున్నానండి. ఎక్కువ సెగ పెట్టుకోకూడదు, ఎందుకంటే మనం స్టవ్ మీద పెట్టేసి ఏదో చిన్న పని ఉందని చెప్పేసి అని పక్కకి వెళ్ళి వచ్చేటప్పుడు కల్లా మళ్ళీ అవి మాడిపోతాయి. సో సిమ్లో పెట్టుకొని వేయించుకోవడం చాలా బెటరు, దగ్గర ఉండడం ఇంకా బెటరు. ఎందుకంటే ఇవి హీట్ ఎక్కాయంటే వెంటనే మాడిపోతాయి. కాబట్టి మనం దగ్గరుండి వేయించుకోవడం చాలా బెటర్ అన్నమాట. చూసారు కదా ఎలా కలర్ చేంజ్ అయిపోతున్నాయో. సన్నని సెగ మీద వేయించుకోవాలండి, ఆయిల్ ఏం వేయకూడదు, ఓన్లీ మెంతులు మాత్రమే. సేమ్ అదే టీ గ్లాస్తో ఆవాలు కూడా తీసుకోవాలి. ఆవాలు అయితే వేయించకూడదు, ఆవాలు మామూలుగా పోసేసుకోవాలి. ఫస్ట్ మెంతులు వేగాక అవి తీసి పక్కన పెట్టుకుంటాం కదా, ఇప్పుడు ఆవాలని కూడా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ అయితే తీసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక ఈ చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, ఇవి దాంట్లో వేసుకోవాలి. మరీ చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోకూడదు, ఎందుకంటే చికెన్ బాగా వేగిపోతుంది కదా, మనకి పచ్చళ్ళలోకి అసలు కనపడను కూడా కనపడదు. అదే కొంచెం మీడియం పీసెస్ అయితే బాగా వేగి చిన్న చిన్న ముక్కలుగా చికెన్ దాంట్లో పచ్చళ్ళలో తినడానికి కూడా చక్కగా ఉంటుందండి. బాగా వేగాలన్నమాట. మేమైతే ఇక్కడ 1 లీటర్ ఆయిల్ తీసుకున్నాము. 1 లీటర్ పట్టదు, చాలా వరకు తగ్గించుకోండి. లెమన్స్ కావాలి, ఒక డజన్ తీసుకోండి లెమన్స్ అయితే. తర్వాత ఆవాలు మెంతుల్ని ఇలా పౌడర్ చేసుకోవాలండి. చూసారు కదా, చికెన్ రెడ్ కలర్లో బాగా వేగింది. ఆ చికెన్ తీసి సపరేట్ చేసుకోవాలి. మళ్ళీ దాంట్లో వేరే చికెన్ వేసుకుంటాం కదా రిమైనింగ్ది. ఈ చికెన్లో వెల్లుల్లిపాయలు, ఇందాక మిక్సీ వేసిన పౌడర్ ఒక 3 టీ స్పూన్స్ వేయాలి. 1 టీ స్పూన్ పసుపు, ఇంట్లో వేసుకునే పొడి మసాలా కూడా వేయాలి. అయితే హాఫ్ ఆయిల్ తీసేసామండి. ఆ ఆయిల్లో అయితే అల్లం పేస్ట్ అయితే వేసాము. ఇదైతే లెమన్ జ్యూస్ సపరేట్గా తీసి పక్కన పెట్టుకున్నాము. ఆ అల్లం పేస్ట్ బాగా వేగాక చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, ఆ చికెన్ పీసెస్లో అయితే వేసాము. అల్లం పేస్ట్ చూసారు కదా, పచ్చివాసన పోయి బాగా వేగిందనమాట. చాలా బాగుంటుంది దీంట్లో వేసిన తర్వాత.
మేమైతే హాఫ్ లీటర్ ఆయిల్ సపరేట్గా తీసామండి చికెన్ మొత్తం వేగాక. దానిలోనే ఈ గ్లాస్ ఫుల్గా కారం తీసుకున్నాము, ఇంకొంచెం తీసుకున్నాము. ఈ గ్లాస్ ఎంత ఉంటుందంటే మనం రెగ్యులర్గా ఇంట్లో తాగే టీ గ్లాసెస్ ఉంటాయి కదా, అవైతే దీంట్లో 2 గ్లాసెస్ సరిపోతాయండి చిన్నవి. అదే మీరు చిన్న వాటితో కొలిచినట్టయితే అవి 2 గ్లాసెస్ అయితే కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే వేసుకోవాలి. సో సాల్ట్ అయితే హాఫ్ గ్లాస్ సరిపోయిద్ది, ఫుల్ గ్లాస్ అయితే వేసుకోవద్దు, ఎక్కువైద్ది. ఒకవేళ తగ్గినా వేసుకోవచ్చు, కానీ సాల్ట్ మరీ ఎక్కువైతే తగ్గించుకోలేము కదా. కాబట్టి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. దానిలో ఈ ఉప్పు కారం ముక్కలకు బాగా పట్టాలంటే బాగా కలపాలి ముక్కల్ని. ఆ అల్లం వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, అది కూడా వేసేసాముగా మేము, అది సరిపోతుంది ఇప్పటికి. వెంటనే పీల్చుకుంటుందండి, బాగా లాగేసిద్ది. చూసారు కదా ఎలా గట్టి పడుతుందో ఆయిల్ అయితే. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత రిమైనింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ కూడా పోసుకోవాలన్నమాట. మనకి ఎంత కావాలంటే అంత పోసుకోవచ్చండి. ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు. సో మీ టేస్ట్ని బట్టి ఆయిల్ కలుపుకోవచ్చు. మాకు ఆయిల్ వద్దు అనుకుంటే అలానే ఉంచవచ్చు. నిమ్మరసం అయితే వెంటనే పోసుకోకూడదండి. ఈ కలుపుకున్న ఉంది కదా చికెన్ మొత్తం, అది బాగా చల్లారిన తర్వాతే నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. వేడి మీద అస్సలు యాడ్ చేయకూడదండి, గుర్తుపెట్టుకోండి. చికెన్ ముక్కలన్నీ బాగా చల్లారాకే లెమన్ జ్యూస్ అన్నది యాడ్ చేసుకోవాలి. చెప్పాను కదా, ఒక డజన్ తీసుకోవాలి పెద్దవైతే, చిన్నవైతే 15 తీసుకోండి. బాగా కలుపుతున్నాం మేమైతే ఇక్కడ. ఇందాక చెప్పాను కదా ఆయిల్ పడుతుందని, మేము ఆ చికెన్ వేయించిన ఆయిల్నే మళ్ళీ యూస్ చేస్తున్నామండి, వేరే ఆయిల్ కాదు ఇది. అందులోనే స్టార్టింగ్లో కొంచెం ఆయిల్ తీసి పక్కన పెట్టాము, ఆ ఆయిలే వేస్తున్నాము. మొత్తం పీల్చేసిద్ది అనమాట ఆయిల్, అంత జారుగా అయితే ఉండదు. వన్ డే కల్లా గట్టిపడిపోయిద్దండి చికెన్ది.
ముక్కలకి బాగా పడుతుంది నిమ్మరసం, ఉప్పు, కారం ఇవన్నీ బాగా పీల్చుకున్న తర్వాత చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చితేనే ఒక నలుగురికి షేర్ చేయండి. మేమైతే 2 కేజెస్ తీసుకున్నాము. 1 కేజీ తీసుకొని చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, హాఫ్ కేజీ తీసుకొని చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఫస్ట్ ట్రై చేసే వాళ్ళు ఒక హాఫ్ కేజీ తీసుకొని ట్రై చేయండి. నేను చెప్పిన క్వాంటిటీస్లో మీరు కూడా ఎంత పట్టిద్దో అంతే వేసుకోండి. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా అందరూ. Thank you so much for watching my video.